పదకొండవ దివ్యదేశం పేరు సిరుపులియూర్. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు అరుల్ మక్కడల్ పెరుమాళ్, అమ్మవారు తిరుమామక్కల్ నాచియార్, ఉత్సవమూర్తి కృపాసముద్ర పెరుమాళ్. పుష్కరిణి అనంత తీర్థము, మానస పుష్కరిణి. విమానము నందవర్ధన విమానము. ప్రత్యక్షము వ్యాఘ్రపాద మునికి, వ్యాస మహర్షికి. ముఖస్థితి దక్షిణము. స్వామివారి భుజంగశయన ఆకారంలో ఉంటారు. మంగళాశాసనం చేసిన ఆళ్వార్లు తిరుమంగయ్య ఆళ్వార్లు. స్థల పురాణ గాథ. పూర్వం వ్యాఘ్రపాదుడు అను ముని యువకుడు కలడు. ఇతడు ఉదయాన్నే అడవికి వెళ్లి పూలు శివునికై కోసుకుని వచ్చేవాడు. పూలు తేవడానికి వెళ్ళేటప్పుడు చెట్లెక్కడం కష్టంగా ఉన్నదని పులిపాదాలు అనుగ్రహిస్తే సులభంగా చెట్లు ఎక్కగలనని శివుని ప్రార్థించాడు. శివుడు వ్యాఘ్రపాదునకు పులిపాదాలను అనుగ్రహించినారు. తెల్లవారకుండా అడవికి వెళ్లి పూలు తెచ్చేవాడు. పులిపాదాలు కలవాడు కనుక అందరూ ఆయన్ను వ్యాఘ్రపాదుడు అని పిలిచేవారు. వ్యాఘ్రపాదుని భక్తికి మెచ్చి శివుడు, వ్యాఘ్రపాద, నీవు సిరుపులియూరు వెళ్ళి అక్కడ వేంచేసి ఉండే కృపా సముద్రుడైన శ్రీమన్నారాయణ్ణి పూజించు, ఆయన అనుగ్రహం వలన నీకు మోక్షం లభిస్తుంది అని చెప్పాను. వ్యాఘ్రపాదుడు ఎంత వెతికినా పెరుమాళ్ జాడ కనబడలేదు. అప్పుడు శివుడు లింగాకారంలో ప్రత్యక్షమై స్వామిని చూపిస్తారు. వ్యాఘ్రపాదుడు తపస్సు చేయగా స్వామి బాలుని రూపంలో ఆదిశేషునిపై శయనించి అనుగ్రహించారు. వ్యాఘ్రపాదునికి స్వామి మోక్షం ప్రసాదిస్తారు. తన్ను సేవించిన వారందరికీ వరప్రసాదిగా ఇక్కడ బాలశయనముగా స్వామి వేంచేసి ఉన్నారు. వ్యాఘ్రపాదుడు మోక్షం పొందిన స్థలం కావున దీనికి సిరుపులియూర్ అని పిలుస్తారు. విశేషములు: ఈ సిరుపులియూర్ క్షేత్రము విలక్షణమైనది. ఇక్కడ స్వామివారు మహాబలిపురంలో వలె నేలపై శయనించి ఉంటారు. శ్రీరంగం వలె ఆదిశేషునిపై దక్షిణముఖముగా శయనించి ఉంటారు. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే శ్రీరంగం మహాబలిపురం దర్శించినట్లే అని భక్తుల విశ్వాసం. ఇక్కడ ఆదిశేషునికి ప్రత్యేక సన్నిధి కలదు. నాగదోషము, కాలసర్పదోషము కలవారు ఇక్కడ పెరుమాల్ని సేవిస్తే ఆ దోషాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం. ఉత్సవాలు: కుంభమాసంలో మూడు దినములు అవతార ఉత్సవాలు జరుగుతాయి. వృషభమాసంలో పది దినములు బ్రహ్మోత్సవములు, అధ్యయనోత్సవములు జరుగుతాయి. ఈ క్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి దివ్యదేశాలు తిరుక్కన్నమంగై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరువిందలూర్, తలచంగాడు. సన్నిధి సమయాలు ఉదయం ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంకాలం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. ఈ క్షేత్రానికి చేరుకునే మార్గము మాయవరం తిరువారూర్ రైలు మార్గంలో కొళ్ళమ్మాంగడి స్టేషన్లో దిగి తూర్పు దిశగా ఒకటిన్నర కిలోమీటర్ల దూరం వెళ్ళవలెను. జై శ్రీమన్నారాయణ. ఈ మా వీడియోల్ని పూర్తిగా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము. Please like, share and subscribe the channel.